గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతీ పరమశివ భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు చెప్పే నేను ప్రతి ఒక్క మాట బాగా గుర్తుంచుకున్నానా? పంచాంగ శ్రవణం చూడు చూడడం కాదు, ఇదేదో రాశి ఫలాలు చూసుకుని మురిసిపోవద్దండి, గ్రహ బలాలు చూసి పొంగిపోవద్దండి, రాజయోగం ఉంది అది ఉందని భ్రమలో పోవద్దండి. కర్మ సిద్ధాంతం నడుస్తుంది. వీరభద్ర మనం ఉండే జీవితం బట్టి మన జీవితాలు ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా క్రమశిక్షణ ముఖ్యం. ఇప్పుడు మన శరీరానికి క్రమశిక్షణ ఉండే జీవితాలే బాగుంటాయి. స్వామి ఏమంటాడు, ఇప్పుడు మీరు ఎంత శాకాహారానికి అలవాటు చేసుకుంటే శరీరానికి అంత మంచిది. సంవత్సరంకు పన్నెండు నెలలు ఉంటే రెండు నెలలు ఒకటి శ్రావణ మాసం ఎట్లాగో తినము, కార్తీక మాసం కార్తీక దీపోత్సవం చాలామంది వదిలేసినారు, ఇంకా వదిలేయాల్సింది చాలా ఉంది, వదిలేయాల్సింది. రెండు నెలలు కంప్లీట్గా మాంసానికి దూరం ఉంటే చాలా రక్షించబడతాం. తర్వాత పది నెలల్లో మనం వారంకి ఒక రోజు ఇచ్చినాడు స్వామి. ఎందుకంటే మనుషులను ఒకేసారి భయపెట్టి మాన్పించడం ఇష్టం లేక వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు స్వచ్ఛందంగా వదిలితేనే దానికి ధర్మం అనిపిస్తుంది. స్వామి భయపెట్టి చేస్తే ఎంతవరకు మారుతాం మనం? ఆయన ఏమంటాడు స్వామి, బుధవారం వారం ఒకరోజు బుధవారం ఇచ్చినాడు. ఆ బుధవారంలో అయ్యప్ప స్వామి చేసిన వాళ్ళు బుధవారం తినకూడదు. కానీ వాళ్ళకోటే ప్రత్యేకంగా మంగళవారం తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళకి ఒకటే మంగళవారం, మళ్ళీ ఆదివారం తినకూడదు. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో ఏ ఊరు తినకూడదు. ఆదివారం అనేది ఆ శివునికి అంకితం, ఇది మల్లయ్య వారం అంటారు. నెక్స్ట్ రోజు సోమవారం స్వామి పొద్దునే ఉంటుంది, బండ్లంతా గ నీట్గా చేసుకొని అంతా ఇబ్బంది లేకుండా సోమవారం పూజ జరగాల. మనం తినిన కడుపులతో పూజలు చేస్తే పూజ ఎక్కువ. ఆదివారం తినేది చాలా తగ్గించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మాయలో ఉండారు, శరీరాలు బాగుండాయి, ఆరోగ్యంగా ఉన్నాయి, మనకు అన్ని డబ్బులు సమకూరుతున్నాయి, ఆస్తులు ఉన్నాయి అనుకునే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా గమనించాను అనేది. ఎందుకంటే మన శరీరాలు ఉండాలి మెయిన్. బిల్డింగులు ఉంటాయి, కార్లు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, కానీ మనిషి ఉండడు నెక్స్ట్. అవన్నీ మనం తెలుసుకోవాలి. రాబో రోజుల్లో చాలా గందరగోళం ఉంది, కర్మ సిద్ధాంతం నడుస్తుంది. ఇవన్నీ మీరు పాటిస్తూ శరీరాన్ని కాపాడుకొని తర్వాత మనము పంచభూతాలు శాంతి చేస్తే వరుణదేవుడు మనకి వరదలు లేకుండా మొత్తం డ్యాములు నింపి ఎంత కావాలంటే అంత నీళ్ళు ఇస్తాడు. రెండు పంటలు పండించే వర్షాన్ని ఇస్తాడు వరుణదేవుడు. అగ్నిదేవుడు ఎక్కువగా ఫ్యాక్టరీలు కానీ ఇంకా ఎక్కడైనా అగ్ని ప్రమాదాలు జరగకుండా కాపాడతాడు. వాయుదేవుడు మనకి చల్ల గాలి, ప్రశాంతమైన గాలి ఇస్తాడు. లేదంటే ఎదురు గాలితో ఎట్లా ప్రళయం మాదిరిగా ఉంటుంది అట్లా లేకుండా చేస్తాడు. తర్వాత సూర్యదేవుడు మనకి వడదెబ్బలు తగలకుండా మనకి ఎంత ఉష్ణోగ్రత ఇయ్యాలో మనకు అవసరమైంది ఇచ్చి ఆయన శాంతిగా ఉంటాడు. చంద్రుడు వెన్నెలతో మనకు బాగా సేద తీరుస్తాడు. గంగమ్మ మనం కడుపులో పెట్టుకొని ఈరోజు గంగమ్మ విలువ తెలిస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు నువ్వు తినే ప్రతి గింజ పండాలన్నా నువ్వు ప్రాణం నీది ఈ శరీరం నెలలన్నా ఒక రోజు నీళ్ళు తాకుండా ఉంటే ఉండగలమా? అన్నం తినకుండా ఉండగలమా? నీళ్ళు తాకుండా ఉండగలమా? అది అర్థం చేసుకోవాలా. ఈ గంగమ్మ తల్లి నూట నలభై కోట్ల మంది పైన ఎట్లా ఉండారు, అంతమందికి ఎన్ని రకాలుగా ఒక్కొక్క ఇంట్లో ఎంత నీళ్ళు పడతామో తెలుసు కదా. ఇవన్నీ అమ్మ చేస్తుంది. వరుణదేవుడు, గంగమ్మ, భూదేవమ్మ, వీళ్ళందరికీ మనం రుణపడి ఉండాలి. ఫస్ట్ వీళ్ళని అంతా గౌరవించాలంటే మనం పొద్దున్న లేచి సూర్య నమస్కారం, గంగమ్మ తల్లికి ఒక నమస్కారం, చెట్టమ్మ తల్లికి ఒక నమస్కారం, ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి వాయుదేవునికి, అగ్నిదేవునికి ఒక నమస్కారం. అన్నపూర్ణేశ్వరమ్మ మన కడుపు నిండా అన్నం ఇస్తుంది. ఈరోజు మనము ఎంతో ఎన్నో దేశాలు ఆకలి కళ్ళమటిస్తూ ఆకలి జావలు చేస్తున్నారు, చూస్తున్నాం మనం చాలా వరకు. అన్నం తల్లి అన్నపూర్ణేశ్వరమ్మని ఒక నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణేశ్వరి, భారతదేశానికి అన్నపూర్ణేశ్వరమ్మ మనం అన్నీ చూస్తున్నాం. ఇవన్నీ మనం చేసుకొని భరతమాతకి ఇంకా ఎక్కువ గౌరవం. ఎందుకంటే ఆమె ఈరోజు మన పంట పండించాలన్నా, మనం జీవించాలన్నా, ఈరోజు కొండలు, గుట్టలు, సముద్రాలు, నదులు, ప్రకృతిని అంతా కనిపించిన జీవనంతా భారం మోసేది అమ్మే. మనం మలమూత్ర విసర్జన చేసినా మనం ఈరోజు మనము పిల్లర్లు దింపి, గుండెలు గుణపాలు దింపి, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, ప్యాలెస్ల మీద ప్యాలెస్లు, ఇంత భారాన్ని మోస్తుందంటే అమ్మకు ఉండే ఓపిక ఎవరికి ఉంటుంది నాయన. వాడు అంటాడు, వాడు ఎవరు విజయ్ కుమార్ అనే ఫాస్టర్, తస్మాత్ జాగ్రత్త రే ఖబర్దార్. భరతమాతకి ఎంతమంది భర్తలు? భరతమాతకి భర్తలు ఒక్కడే రా, విష్ణుమూర్తి రా. ఆ విష్ణుమూర్తి తర్వాత మనం అందరు పిల్లలు రా. కృతయుగంలో ఉండే విష్ణుమూర్తి రా. తర్వాత ఈ యుగాలంతా పిల్లలు మనం. ఎంత రాజులు ఎందుకు భర్త పిల్లలు రా, అందరు పిల్లలు రా. వాళ్ళ వంశాలు అన్ని పిల్లల కింద మనం అంతా. ఆ తల్లి శరణం పెడితే వెళ్తాం, లేదంటే కాలగర్భంలో కలిసిపోతాం. మీకు అంత కర్మలు రా. మీకు ఇదేమో అనుకుంటున్నారేమో, పరలోకంలో ప్రభు ఉండాడు, పరలోకంలో మాకు మోక్షం ఉంది, పరలోకం అనేది ఏం లేదన్నా కర్మ సిద్ధాంతం ఉంటుంది, మీకు అన్నీ అర్థమవుతుంది. ఎవరైనా పొజిషన్లో ఏమైనా ప్రూఫ్ ఉందా, పరలోకం ఉంది, ఆలోకం ఉంది అని చెప్తారు. కర్మ సిద్ధాంతం మీడియా చూపిస్తున్నాడే. దగ్గు, జ్వరము, పడిశము, బీపీ, షుగర్, హార్ట్ అటాక్, హార్ట్ సర్జరీలు, కిడ్నీ జబ్బులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏం క్రిస్టియన్లో మానిపోతావా? క్రిస్టియన్లో ఏం తగ్గుతావా? చూస్తున్నాం కదా. ఎవరైనా కూడా హాస్పిటల్కి పోవాల్సింది, లాస్ట్ ఫాస్టర్ అయినా పోవాల్సిందే, పూజారులు అయినా పోవాల్సిందే, ముల్లాలు అయినా పోవాల్సిందే, అందరూ బాబాలైనా కూడా పోవాల్సిందే, తప్పదు. జాగ్రత్త నాన్న, కర్మ సిద్ధాంతం ఎవరు తప్పించుకోలేరు. మనం చేసే శరీరం కర్మ బట్టి ఉంటుంది. అందుకే మాంసాన్ని ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. బలం అంటావా, దున్నపోతు ఏం తింటుందని అంత బలంగా ఉంటుంది, గుర్రం ఏం తింటుందని అంత లంకేస్తుంది. రకరకాల జీవాలు చూస్తున్నాం, అన్ని శాఖలతో మేకలు తింటావు, గొర్రెలు తింటావు, అవి ఎంత బలంగా ఉంటాయి, గడ్డి తిని బలంగా ఉంటాయి. మరి ఇన్ని జీవాలకి ఇన్ని రకాలు తింటుంటే మనం ఒకటే మాంసాన్ని తిని నాశనం అయిపోతున్నాం. మనం మంచాలు పడి శరీరాన్ని నాశనం చేసుకుంటున్నాం. ఇవన్నీ ఫస్ట్ తెలుసుకోండి. నిత్య పూజలు చేసుకోండి ఇంట్లో ఫస్ట్. నిత్యం ఇంట్లో దీపారాధనలు వెలిగండి.
ఆ ముక్కోటి దేవతలు అంతా తిరుగుతుంటారు. ఏ ఇంట్లో పూజలు జరుగుతున్నాయి, ఏ ఇంట్లోనే ఎక్కువ పూజలు అందుకుంటే, ఏ ప్రాంతంలో ఎక్కువ అందుకుంటున్నారో అటువంటి ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు పడి సుభిక్షంగా ఉంటాయి, ఆరోగ్యాలతో ఉంటారు. మనం అందుకే నిత్యం ఏం చేయాలి, మన ఇంట్లోంచి రెండు దీపాలు ఇచ్చి ఆ ప్రకృతికి అర్పించాలి. ఎప్పుడు ఎక్కువగా ట్వంటీ ఫోర్ కనీసం పొద్దున సాయంత్రం వెలిగిస్తాం, ఇంకా కొద్ది పెంచి ఇంకా కనీసం ఒక ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలని ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇంకా ఓపుకున్న వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు దీపాలు వెలిగితే ఇంకా మంచిది అయ్యలు. ఇటువంటివన్నీ మనం రుణ పెడితే సకాలంలో వర్షాలు కురుస్తాయి. వానదేవుడు ఎంత కావాలంటే అంత వానిచ్చి వరదలు లేకుండా చేస్తాడు. ఎండదేవుడు ఎంత కావాలంటే అంత ఎండిచ్చి మనకి వడదెబ్బలు లేకుండా చేస్తాడు. వరుణదే వాయుదేవుడు మనకి ప్రకృతి విలయాలు రాకుండా మనకి గాలి స్వేచ్ఛగా ఇచ్చి ఆక్సిజన్ ఇచ్చి మన కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇచ్చి మనం వెలిగిస్తాడు. ఆ అగ్నిదేవుడు కూడా ఎక్కువ నష్టాలు జరగకుండా మనకి ఎంత కావాలంటే అంత అగ్గితో మనకి పని చేపిస్తుంటాడు. ఇవన్నీ మనము అన్నపూర్ణేశ్వరం కడుపు నిండా అన్నం పెట్టే అమ్మ మా అమ్మ ఎప్పటికీ ఏ లోటు లేకుండా ఈ భారతదేశానికి నిండుగా చూసుకొని ఈరోజు కరోనా వచ్చిన రెండేళ్ళ వరకు మనకి నిలువ ధాన్యంతో నిలువ ధాన్యంతోన రెండు సార్లు వేసిన ధాన్యం తరగకుండా ఇప్పటి వరకు వెలుగుతుందామంటే అన్నపూర్ణేశ్వరి దయ. అందుకే అమ్మ ఉంది కాబట్టి మనకి ఇంత ధైర్యం భారతదేశానికి. ఇంకా మనం ధాన్యం చే ధాన్యాన్ని దానం చేస్తున్నాం. ఇది భారతదేశం గొప్పతనం. ఇది పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, ఋషి భూమి, కర్మ సిద్ధాంతాలకు నిలయం. ఇది భారతదేశంలోనే ఎన్నో వేదాలు, ఆ వేదాలు కాపాడడానికి విష్ణుమూర్తి ఎన్నో అవతారాలు అయితే కాపాడినాడు. లాస్ట్కి చివరిగా మన కలియుగంలో ఈ వలసవాదులు, ప్రచండ మతాలు అందరూ ఒక వెయ్యి ఏళ్ళలోన పోర్చుగీస్ వాళ్ళు అయితేనే, మొఘళ్ళు అయితేనే, వీళ్ళు బ్రిటన్ వాళ్ళు అయితే వీళ్ళందరూ ఇన్ని రకాల వాళ్ళు వచ్చి మొత్తం మన వేదాలను తీసుకొని వాళ్ళు అనువదించుకొని వాళ్ళు తయారు చేసి వాళ్ళు గొప్పతనం చెప్పుకుంటున్నారు. ఇవన్నీ భారతదేశంలోనే జరిగినవి. అంతా భారతదేశం అంటే అఖండ భారత్. అందుకే మన ఆయన దిగినాడు, లయదప్పిన యువతి యువకుల్ని, స్త్రీ పురుషుల బంధాలని, ఈ భార్యాభర్తల బంధాన్ని బాగా చక్కదిద్ది లయ తప్పుతున్న యువతి యువకుల్ని దారిలోకి తెచ్చి, మద్యము డ్రగ్స్కి బానిసైతున్న యువతి యువకులకి అందరికీ దారిలో తెచ్చి ఈ లయ తప్పిన రాజకీయాన్ని వ్యవస్థలు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు చూస్తున్నాం కదా. ఇప్పుడు వ్యవస్థలు ఎట్లా అయిపోతుందో చూడు. అంతెందుకు ఇప్పుడు లాస్ట్ మూమెంట్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో తీసుకుందాం. పదిహేనులో మన తెలంగాణ కేసీఆర్ గారు ఎట్లా తయారయ్యారు చూసాం. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కానీ ఇంకా రకరకాలుగా ఆయన ధోరణ పాలన కానీ ఎట్లా చూసినాం. ఇప్పుడు మన జగన్ గారి పాలనలో పెట్టుబడిదారుల పాలన ఎట్లా డబ్బుని ఎట్లా విచ్చలవిడి ఖర్చు చేసి లాస్ట్కి సిద్ధం కటౌట్గా ఆరు వందల పైన కోట్లు మంచినీళ్ళలాగా తాగుతూ, తర్వాత ఇప్పుడు బస్సు యాత్ర ఎన్నికలు కూడా వచ్చిన ఒక్కొక్క బస్సు పదమూడు కోట్లు అటువంటి రెండు మూడు బస్సులు కానీ హెలికాప్టర్లు ఒకటి సిద్ధం చేసుకుంటే రెండు రెండు చేపించుకోవడం ఇట్లా ఇష్టమన్నట్లు చేసుకుని విచ్చలవిడి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రతి ఒక్క వస్తువును కుదువు పెట్టుకుంటూ అమ్ముకుంటూ ప్రభుత్వ భూముల్ని ఎవరు హక్కిచ్చినారు వీళ్ళకి? ఐదేళ్ళ నుండే ముఖ్యమంత్రికి ఇన్ని హక్కులు ఎట్లా వస్తాయి? లాస్ట్కి మనకి శాసనసభకు పంపిస్తే అటువంటి సచివాలయం అసెంబ్లీని కూడా ఒత్తిపెట్టినారంటే మనం అర్థం చేసుకోవాలి ఎంత లయ తప్పుతున్నారు నాయకులు. వీళ్ళకి ఏం దయాదాక్షిణ్యాలు ఉండవు నాన్న. వీళ్ళు ప్రజల్ని మభ్య పెడుతూ సోమరిపోతులు చేస్తుంటారు. సంక్షేమం సంక్షేమం అంటే మనకి ఉచిత విద్య, ఉచిత వైద్యము, మౌలిక వసతులు మనకు కావాల్సినవి కల్పిస్తే చాలు మనకి. ఎందుకంటే ప్రజలు ట్యాక్స్లు ఇంతే వసూలు చేసి ఇంత చేసినా చాలు. విచ్చలవిడిగా వసూలు చేసి మన డబ్బులు మనకే పంచి మనకి మాయ చేసి ఈరోజు పాలిస్తున్నారు. ఇవన్నీ కాలం చెల్లు. మా నాయన వీరభద్రుడు వచ్చినాడు, ప్రతి ఒక్కరికి గుణపాఠం నేర్పుతాడు. ఎవరు అబద్ధాలు చెప్పినా వెంటనే తిరిగిస్తాడు. ఏం పర్వాలే, మీరు ఎన్ని నాటకాలు ఎన్ని ఆడినా ధర్మంనే గెలిపిస్తాడు. గెలిచే పాటే ధర్మం అప్పుడే చూపిస్తున్నాడు కదా మా నాయన, సర్వేలు చూపిస్తున్నాడు, అన్నీ చూపిస్తున్నాడు. మీరు ఎన్ని మళ్ళీ ఫేక్ చేసి ఎన్ని వీడియోలు తీసి అన్ని మళ్ళీ అట్లా ఇట్లా అని చెప్పినా జరిగేది ఏముండదు. ఒక్కసారి వీరభద్రుడు కంకణం కట్టుకున్నట్టే ధర్మం మీదే జయము. అందుకే ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు వెలుగుతుంటారు, అధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు నలిగిపోతుంటారు. తస్మాత్ జాగ్రత్త, కర్మ సిద్ధాంతం నడుస్తుంది. మీరు ఎన్ని పంచాంగాలు, సవనాలు, జాతకాలు చూసినా కర్మ సిద్ధాంతం ప్రకారం స్వామి చెప్పినట్లు వింటేనే మీరు వెలుగుతారు. మీరు అంతేగాని మీరు ఏదో చూసి పొంగిపోకుండా ఏది ఊకే రాదు, కష్టపడిందే. భగవంతుడు ఆజ్ఞ ఉన్నా మనం ఒక అడిగేసి భగవంతుని ఆజ్ఞతో ముందు పోతుంటే అదృష్టం ఉంటుంది. అంతేగాని ఊకే కూర్చుని కాడ ఏది రాదు అని తెలుసుకోండి. జాతకాలు గ్రహాలు చూసుకొని పొంగిపోద్దండి. దాంట్లో అదే జాతకంలో అదే గ్రహాల్లో కొంతమంది మంచి జరగవచ్చు, కొంతమంది పనులు కాకపోవచ్చు, అన్ని రకాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. రాసుల ప్రకారం ఇట్లా జరుగుతా అట్లా జరుగుతాయని కొంతమంది జరగవచ్చు, కొంతమంది జరగకపోవచ్చు, ఎన్ని ఉంటాయి. ఇవన్నీ ఒక మనం తెలుసుకునే వరకే ఉంటుంది. కానీ గీత రాత మార్చాలంటే ఆ భగవంతుడే. భక్త మార్కండేయ స్వామికి ఎంత పన్నెండేళ్ళ ఆయుష్ కూడా లేదు. మళ్ళీ అటువంటి ఆయుష్ని పెంచుకునేది భక్తితో పెంచుకున్నాడు భక్త మార్కండేయ స్వామి. ఈరోజు నాలుగు యుగాల కలియుగంలో కూడా చిరంజీవి అయి ఉన్నాడు. అట్లా భక్తితో గెలిచాల. ఆయన ఆయుష్ ఆటికే రాసిన శివుడు మెప్పు పొందితే గీత రాత మార్చి ఎట్లా వెలిగించిన అది ఒక ఎగ్జాంపుల్ మనందరికి కలియుగానికి. ఇవన్నీ తెలుసుకుని ఎలాగైనా. జయ వీరభద్ర నమో నమః. హరి ఓం.